జానాడు గొల్లున్న మొదలాడును మూడో రోజు ఉదయం మేర వేస్తున్నా. జానడు జానడున్న గొర్రెలు చెట్టు ఎక్కుతాను ఇప్పుడు. మొదలాడు ఇదైతే జానడు కూడా లేదు ఈ గోల. జానడు ఉన్నప్పుడు మొదలు పెట్టిన, జానడు కంటే తక్కువ ఉన్నప్పుడు. ఇప్పుడు ఇంకా తక్కువ అయిపోయింది. మరి ఎక్కువ తక్కువ అవసరం లేదు దీనికి. వాతావరణం అయితే మంచిగానే ఉన్నది. ఇక ఊసలన్నీ కలితే ఇది రెండో గోల. ఇదైతే కరెక్ట్ ఒక జానడు ఉన్నది ప్రస్తుతానికి. ఇగో జానడు ఉన్నది. ఇది జానడు కంటే కొద్దిగా ఎక్కువ ఉన్నప్పుడు మొదలు పెట్టిన. పాటలు అయితే ఫుల్ కరుకున్నాయి. ఇది మూడవ రోజు ఉదయం మరి ఇదంతా మార్గతితో ఉంటుంది గీసుడు. కొద్దిగా నయం వచ్చిన తర్వాతనే వేరే కత్తి పెట్టి ఉంటుంది. ఓకే, సాధ్యమైనంత తాప కొద్దిగా వంచుకోవాలి. ఆల్రెడీ లొట్టి పెట్టేటట్టు చేసుకోవాలి మనం.